నమస్తే అండి, నేను rajak. టీవీ సిక్స్టీ నైన్కి మంట పుట్టించినటువంటి ఓటర్స్. ఒక ఇన్సిడెంట్ జరిగింది రాత్రి. ఏమంటే భయంకరంగా కొన్ని లక్షల మంది, ఒక అంచనా ప్రకారం ముప్పై నుంచి నలభై లక్షల మంది రాత్రి నుంచి విజయ విజయవాడ ఆంధ్రాలో అడుగు పెట్టబోతున్నారని ఒక అంచనా. అయితే ఇందులో భాగంగా బస్సులు లేవు, బస్సులు చాలా ఇబ్బంది అవుతుంది. అయితే రేట్లు కూడా డబల్ డబల్ పెంచేశారట. మన టీవీ సిక్స్టీ నైన్ యాంకర్ ఏం చేశాడంటే ఒకళ్ళ దగ్గరికి వెళ్ళాడు, మైకి పెట్టాడు. రేట్లు డబల్ డబల్ పెరిగిపోయినాయి కదా, మీరు మరి దేనికోసం వెళ్తున్నారని చెప్పేస్తే ఓటు వేయడానికి వెళ్తున్నా, నేను టీడీపీకి వేస్తానని చెప్పేసింది ఆమె, నేను కూటమికి వేస్తానని చెప్పేసింది ఆమె. మనోడు షాక్, మళ్ళీ అడిగాడు. మళ్ళీ ఏం అడుగుతాడు, మరి ఇంత రేట్లలో వెళ్ళడం అవసరం అన్న రేంజ్లో మాట్లాడతాడు. మాట్లాడిన వెంటనే మళ్ళీ ఆమె చెప్పేది ఏంటంటే మేము కూటమికి వేయడానికి వెళ్తున్నా, టీడీపీ కోట వేయడానికి వెళ్తున్నా అని చెప్పేసి దెబ్బకి మైకి తీస్తాడు అక్కడి నుంచి, దెబ్బకి మైకి తీస్తాడు. ఇప్పుడు అక్కడ నుంచి వస్తున్నటువంటి ప్రతి ఒక్కరు ఏ ఒక్కరిని అడిగినా సరే ఓటు క్లియర్గా అర్థమవుతోంది, ఎటు ఎడ్జ్ ఉందో తెలుస్తుంది. ముఖ్యంగా చదువుకున్న వాళ్ళు ఎటువైపు ఉండాలో క్లియర్గా చెప్తున్నారు. మొత్తానికి టీవీ సిక్స్టీ నైన్కి అయితే మంట పుట్టిస్తున్నారని చెప్పొచ్చు. వాళ్ళు వెళ్ళి ముఖం ముందు మైక్ పెట్టాలంటే భయపడే స్టేజ్లో అయితే ఓటర్లు మాట్లాడడం అయితే జరుగుతుంది. మొత్తానికి ఎంత కోపం ఉందో స్పష్టంగా అయితే జనం చూపించేశారు.